ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. పెద్ద మనిషి, యా ఊరే మనది? రామాపురం. ఏ రామాపురం?
గోల్దిన్న రామపురం.
కోయిల్దిన్న రామాపురం, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. జర లేయే, ఏముండ రేటు వీటికి?
350, 3,50,000.
3,50,000 వీటికి. ఎవరన్నా అడిగిరా మళ్ళా?
అడుగుతారు
అవును, ఎట్లా అడుగుతారు? అదే అవును, ఎట్లా అడిగిపోయారు అంటే అట్లా 2 లక్షల వరకు అడిగినారు వీటిని.
వాళ్ళ సాధన కాడికి అడుగుతారు, పోతారు. 2 వరకు అడిగిన
మరి నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నాకు 3 అయితే ఇస్తా.
నువ్వు 3 అయితే ఇస్తావు. సేద్యమే చేసినాయి కదా ఇవి, బాగోతాయి పని ఇట్లా
ఎక్కడన్నా కట్టుకొని డబ్బులు ఇవ్వాలి.
జబర్దస్త్ పోతాయి అంటావు. రేటు కూడా అట్లే ఉంది. ఏం పేరు నీ పేరు?
నా పేరు సిద్ధయ్య.
సిద్ధయ్య.
పెట్టినావులే ఇంతవరకు.
నెంబర్ చెప్పు నీది ఒకసారి.
నాది నోటేం లేదు బాగా, నాది నోటేం లేదు, మా ఓడు ఉంది.
నెంబర్ అయితే నోటెడ్ లేదట. ఇలా
ఎవరిది? ఇక్కడ రాంపురం. ఏం చెప్పిన?
నా ముందరనే 2 లక్షలకి ఇస్తావని అడుగుతుండ్రు.
అంటే కోడలు వస్తాయి మనగాని
మరి నువ్వెంత అడుగుతున్నావు? సరే, నువ్వెంత అడుగుతున్నావు? ఆయన చెప్పింది
లేరాటగా, ఆయన చెప్పేటోళ్ళు లేరాటగా. మళ్ళా
చెబుతాను లేరని ఎవరని మరి అడుగుతున్నాడు, చెబుతాను లేరని.
నీవెంత అడుగుతున్నావు అంటే అట్లా
ఒకదాని ఇస్తుందాని, దాన్ని ఒకదాని, దాని ఒకదాని ఇస్తావా?
ఇస్తా.
కానీ
రైట్ సైడ్ దాన్ని అడుగుతున్నావు. ఎంత అడుగుతున్నాడు మళ్ళా? నువ్వెంత చెప్తున్నావు ఒకదాన్ని?
ఒకదాని చెప్పలే వాడు, ఒకదాని ఇస్తా అని అడుగుతున్నాడు, ఇస్తా అంటున్నాడు.
అదే అదే.
ఎంత చెబుతాడు?
2.70కి అడిగిరి.
ఏమది మంచి రేట్ వచ్చింది.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ వచ్చేసి 9642113277. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోండి. మళ్ళీ పని బాగోదా?
కానీ బాగోతుంది.